హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరైతే ఏం చేస్తున్నారు? అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. చాలా మంది అయితే ఏమని కామెంట్ పెట్టిరంటే, అత్తమ్మ అయితే నీకు ఎట్లా అత్తమ్మ అవుతుంది, మాకైతే అర్థమయ్యేటట్టు చెప్పండి అక్క అని మీరైతే కామెంట్ అయితే చేసిండు. అన్ని కామెంట్లకైతే ఒకేసారి సమాధానం చెప్పలేము కదా, అందుకని ఒక ఫుల్ వీడియో అయితే చేసినాం. ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తా, అందరు క్లిక్ చేసి అయితే చూడండి. మొత్తం మా అత్తమ్మ ఏ ఊరు, ఎక్కడ, మా అత్తమ్మ ఎట్లా ఎట్లా మా మా దగ్గరికి వచ్చింది ఏంది అని అంత అయితే ఆ వీడియో ఆ వీడియోలో అయితే ఉంటుంది. అందరైతే తప్పకుండా ఫుల్ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయండి. అంతా ఎక్కడ ఎక్కడ ఏ ఊరు, ఆమె ఎట్లా పెళ్లి చేసుకుంది ఏంది అని మొత్తం ఇక ఆ వీడియోలో అయితే ఉంటుంది. ఓకే, అందరైతే చూసేయండి. బాయ్ మరి.